హాయ్ అండి, welcome to one more video. ఈ రోజు అయితే మనం PCOD లేదా PCOS ఈ రెండు కూడా ఒకటేనండి, సేమ్ డిసీజెస్. వీటి గురించి అయితే తెలుసుకుందాము. పాలీసిస్టిక్ ఓవరియస్ డిసీజెస్ PCOD అంటే, PCOS అంటే polycystic ovaries syndrome full form అయితేనండి. ఈ PCOD అసలు ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి అయితే తెలుసుకుందాము. ఇప్పుడు PCOD అనేది ఒక లేడీస్కి మాత్రమే వస్తుందండి, జెంట్స్కి అయితే ఉండదు ఈ PCOD diseases అయితేను. ఈ PCOD కూడా చిన్నపిల్లలకైతే ఉండదు. ఎప్పుడైతే పెద్దమ్మాయిలు అవుతారో, మెచ్యూరిటీ అవుతారో అప్పటి నుంచి పీరియడ్స్ వచ్చే అంతవరకే ఉంటాయన్నమాట ఈ PCOD. PCOD అసలు ఎందుకు వస్తుంది అంటే, మనం ఈ జనరేషన్లో చాలామంది ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లం అండి PCOD అంటేను. PCOD వల్ల కన్సీవ్ కూడా అవ్వలేకపోతారు కొంతమంది ఆడవాళ్ళు అయితేను, ప్రెగ్నెంట్ కాలేకపోతారు. ఈ PCOD cure చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అవ్వచ్చు. ఈ PCOD అనేది మాత్రం మనకు ఎందుకు వస్తుందంటే, మన లైఫ్ స్టైల్లో బద్ధకంగా ఉండడం వల్ల, అసలు ఎటువంటి యాక్టివిటీస్ లేక మన బాడీని కంట్రోల్లో ఉండించుకోకపోవడం వల్ల ఈ PCOD అనేది అయితే వస్తుందండి. మెయిన్ బాడీని, బ్రెయిన్ని మన కంట్రోల్లో ఉండించుకోవాలి. మన కంట్రోల్లో లేకుంటే ఖచ్చితంగా ఈ PCOD సమస్యలు అయితే వస్తాయన్నమాట. మెయిన్ రీజన్ అంటూ ఇది. ఈ PCODని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి చెప్తాను ఇప్పుడు. PCOD డిసీజెస్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి? ఫస్ట్ అయితే మెయిన్గా PCOD irregular periods వల్ల అయితే వస్తుందన్నమాట. ఇర్రెగ్యులర్ పీరియడ్స్, హెయిర్ లాస్ అవుతుందండి, హెయిర్ చాలా ఊడిపోతుందన్నమాట. తర్వాత వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాము, ఎక్కువ వెయిట్ అవుతూ ఉంటాం అన్నమాట. తర్వాత అన్వాంటెడ్ హెయిర్ అప్పర్ లిప్ పైన, చిన్ పైన అక్కడ అన్వాంటెడ్ హెయిర్ వస్తుంది. తర్వాత అయితే ఇంతకు ముందు కంటే ఎక్కువ పింపుల్స్ వస్తాయన్నమాట, మొహం పైన నల్లటి మచ్చలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. దీని ద్వారా అయితే మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఈ లక్షణాల ద్వారా అయితే PCODని ఐడెంటిఫై చేయొచ్చు అన్నమాట ఈజీగాను. PCODని ఎలా క్యూర్ చేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ మనమైతే ప్రాపర్గా గైనకాలజిస్ట్ని అయితే కన్సల్ట్ అవ్వాలండి. పూర్తిగా గైనకాలజిస్ట్ చెప్పిన మాట అయితే వినాలి. ఫస్ట్ అయితే ఇంతకు ముందున్న లైఫ్ స్టైల్ని అయితే పూర్తిగా మార్చుకోవాలండి. ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఏమేమి ఫుడ్ తీసుకోవాలో చెప్తాను. Brown rice, beans, spinach, eggs, chicken, paneer, అట్లాగైతే మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకోవాలండి. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ప్రోటీన్ ఉండే ఫుడ్ అయితే తీసుకోవాలి. తర్వాత ఏవే ఫుడ్ అయితే అవాయిడ్ చేయాలో చెప్తాను ఇప్పుడు. జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్, మైదాతో చేస్తారు కదా పిజ్జా, బర్గర్, నూడిల్స్, మ్యాగీ ఇట్లాంటివి కూడా, కాఫీ, టీ పూర్తిగా అయితే వీటిని అవాయిడ్ చేసేసేయాలన్నమాట. మంచి ఫుడ్ తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
తర్వాత అయితే daily morning exercises, running, skipping ఇలాంటివి అయితే బాగా అలవాటు చేసుకోవాలండి. ఖచ్చితంగా అయితే వీటిని చేయాలన్నమాట. ఇలా అయితే డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజెస్ చేయాలి, 1 అవర్ రన్నింగ్ చేయాలి, మళ్ళీ స్కిప్పింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేయాలండి. కానీ స్టార్టింగ్ చేసేటప్పుడు మాత్రం మెల్లిగా అలవాటు చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ ఎక్సర్సైజ్ చేయకూడదు, బాడీ టైర్డ్ అయిపోతుంది. సో మెల్లిమెల్లిగా రోజు కొంచెం ఒక 15 మినిట్స్ వాక్ చేయడం, 15 మినిట్స్ రన్ చేయడం, 15 మినిట్స్ స్కిప్పింగ్ ఆడడం, 15 మినిట్స్ ఇలా ఎక్సర్సైజ్ చేయడం, ఇలా మెల్లిమెల్లిగా అయితే అలవాటు చేసుకోవాలన్నమాట. వీటి వల్లే PCOD అనేది ఇలా ప్రాపర్గా ఫుడ్ తీసుకొని ఎక్సర్సైజ్ చేయడం పీసీఓడిని క్యూర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఏంటి, అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని ఎలా కన్సిడర్ చేయాలి అనేది అయితే చెప్తాను. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని మనకి మంత్లో సరిగా రాకుండా 2 మంత్స్కి 3 మంత్స్కి అలా వస్తే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటారండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని ఎలా కన్సల్ట్ చేయాలంటే, ఇప్పుడు మనకి ఒక నెలలో వచ్చిన డేట్ నుంచి తర్వాత 22 రోజుల నుంచి 35 రోజులు తర్వాత 22 రోజుల నుంచి 35 రోజుల లోపల వస్తే రెగ్యులర్ అనమాట. ఒక 5-6 రోజులు అటు ఇటు కావచ్చు అనమాట, ముందు రావచ్చు వెనకాల రావచ్చు, అది ఏం కాదు, అది సక్రమంగానే ఉన్నట్లు అనమాట. అప్పుడు మన హెల్త్ అయితేను 35 రోజుల తర్వాత దాటితే దాన్ని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కింద కన్సిడర్ చేస్తామన్నమాట. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం వల్ల PCOD అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎందుకు వస్తాయి, PCOD వల్ల వస్తాయి మెయిన్గా. నెక్స్ట్ PCOD ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతారా అవరా? PCOD సమస్య వల్ల ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అయితే అవరండి. ఈ PCOD సమస్యకైతే పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదండి, కానీ ఎప్పటికప్పుడు క్యూర్ చేసుకోవచ్చు అనమాట. ఈ PCOD ఉన్న వ్యక్తులు అయితే క్యూర్ చేసుకొని తర్వాత ప్రెగ్నెంట్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ఈ ఎప్పటికప్పుడు పీరియడ్స్ అయ్యేదానికి టాబ్లెట్స్ వేసుకొని మాకు పీరియడ్స్ సక్రమంగా వస్తుంది కదా, ఇంకా PCOD cure అయిపోయిందని అని మాత్రం అనుకోవద్దండి. మనం ఎప్పుడైతే టాబ్లెట్స్ స్టాప్ చేసినా కూడా రెగ్యులర్గా పీరియడ్స్ అయితే వస్తున్నాయో అప్పుడు PCOD మనకి కంట్రోల్ అయినట్టు అనమాట. అప్పుడు మనము కన్సీవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో మీరైతే డాక్టర్స్ చెప్పినట్టు సక్రమంగా వాళ్ళు చెప్పిన టిప్స్ కానీ టాబ్లెట్స్ కానీ అన్నీ యూజ్ చేసుకుంటూ పీసీఓడిని అయితే క్యూర్ చేసుకొని కన్సీవ్ అవ్వండి. నెక్స్ట్ ఇంకా చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి మనం నేర్పిస్తే వాళ్ళు పెద్ద అయినాక PCOD ప్రాబ్లమ్ని అయితే అసలు ఫేస్ చేయని అవసరం లేదండి. చిన్నప్పటి నుంచే వాళ్ళు కొంచెం యాక్టివిటీగా ఉంటే చాలు. ఎప్పుడు ఇంట్లోనే, ఈ జనరేషన్లో ఏంటంటే స్కూల్కి వెళ్ళడం, ట్యూషన్కి వెళ్ళడం, ఇంట్లో ఉండడం అంతే. బాడీ అనేది ఇంకా రెస్ట్లోనే ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎక్కువగా కదలడము, ఆడుకోవడము ఇవేం చేయట్లేదు కదా. అండ్ జంక్ ఫుడ్ కూడా తినిపించకూడదు. ప్యాకెట్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ ఇవి కూడా మానేపిస్తే పిల్లల చేత వాళ్ళు ఫ్యూచర్లో అయితే పెద్ద అయిన తర్వాత కానీ ఫ్యూచర్లో కానీ ఈ PCOD ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఏదో ఒక దాంట్లో జాయిన్ చేసేయండి, బ్యాడ్మింటన్, షటిల్, లేకుంటే ఇంట్లోనే స్కిప్పింగ్ ఆడడం, ఏదో ఒకటి వాళ్ళకి కానీ నేర్పించామనుకో చిన్నప్పుడే ఈజీగా నేర్చుకోగలరు అనమాట. దాన్నే డైలీ ఫాలో అయితే ఇంకా వాళ్ళకైతే PCOD ప్రాబ్లమే రాదనమాట. చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఇది ఫాలో అవ్వండి. టోటల్గా అయితే ఫైబర్ ఫుడ్ తీసుకొని, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటి ఫుడ్ తీసుకొని, ఎక్సర్సైజ్, వాకింగు, రన్నింగు, స్కిప్పింగు ఇలాంటివి అయితే చేస్తే PCOD నుంచి మనం అయితే క్యూర్ చేసుకోవచ్చు. నాకు తెలిసింది నేను జస్ట్ మీకు ఒక అవగాహన కోసం మాత్రమే చెప్పానండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇంతకుముందు చూయించుకున్న గైనకాలజిస్ట్ని కానీ లేదా మీ దగ్గరలో ఏ హాస్పిటల్ ఉంటే ఆ గైనకాలజిస్ట్ని సంప్రదించండి. ఇంకేమైనా పూర్తి డీటెయిల్స్ కానీ ట్రీట్మెంట్ కానీ చెప్తారు వాళ్ళైతేను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.